మేకప్లు చేసుకుంటున్న సోదరి సోదరుడా, దేవుని అలంకరణ ధరించుకుంటున్న సోదరి సోదరుడా, నీవు పాపం వల్ల నీ రూపాన్ని కోల్పోయావు. ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉంది. దేవుని యొక్క రూపము వరకు నీలో ఏర్పడాలని భక్తుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం ప్రకారము క్రీస్తు యొక్క పోలిక, క్రీస్తు యొక్క రూపం పొందాలని నాకు ప్రసవ వేదన. వేదనండి, రూపాన్ని కోల్పోయాం కదండి. అద్దం ముందు కూర్చున్నప్పుడు ఏం సోకులు చేస్తారు ఒక్కొక్కరు. వారి జీవితాలు బాగుండవు. వారి మాట నోరు తెరిస్తే అట్టుంటాయి, చక్కగా ఉంటారండి కొందరు. నోరు తెరిస్తే బూతులే, నోరు తెరిస్తే అబద్ధాలే, నోరు తెరిస్తే బాహిక చెప్పలేం, కంపే. చూడటానికి ఎంత చక్కగా ఉంటారు, మేకప్లు కడతారు ఒక్కొక్కరు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, అది నీ రూపం కోల్పోయావు.